ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే SANATANA DHARMAMలో నిష్ణాతులైన పెద్దలు ఏమంటారంటే, మీకు కష్టమన్నది రాకుండా మేము ఏదో చేయిస్తామని ఎప్పుడూ చెప్పరు. కష్టమన్నది రాకుండా మీరు బతికున్న నాళ్ళు సుఖంగా ఉండేట్టుగా ఏదో పూజ ఉందా అండి అంటే ఒక్కనాటికి ఉండదు. అలాగా ఏముంటుంది అంటే ఒక్కటే ఉంటుంది, మీరు అనుభవించవలసిన భయంకరమైన కష్టాన్ని చాలా తక్కువకి దింపేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక ఉదాహరణ ఉందనుకోండి, ఆయన్ని తేలు కుట్టాలి, ఆయన ఎవరినో బాధ పెట్టాడు, ఆయన అన్న ఒక్క మాటకి అవతలవాడు పొడుచుకు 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 బాధపడ్డాడు. కడుపున్ రంపపు కోత కోయునదియే గాయాలు కాకుండినన్నంటాడు హరిశ్చంద్రీయంలో బలిజేపల్లి వారు. పడుకోపెట్టి రంపం పెట్టి కడుపుని కోస్తే ఎంత బాధ పెడుతుందో అంతకన్నా బాధగా ఉంటుంది అనకూడని మాట ఒక్కటంటే. ఇంత బాధ నువ్వు పెట్టావు కాబట్టి నిన్ను ఒక తేలు కుట్టాలి, నువ్వు బాధపడాలి. కానీ ఇప్పుడు నువ్వు ఈశ్వరుణ్ణి నమ్మి ఉన్నావు, ఈశ్వరుణ్ణి ప్రార్థన చేశావు. ప్రార్థన చేస్తే తేలు కుట్టవలసిన దాన్ని ఈశ్వరుడు చీమ కుట్టేటట్టు చేస్తాడు. అంటే ఇప్పుడు కుట్టిందా లేదా, ఏదో ఒకటి కుట్టింది, విషం ఎక్కిందా లేదా ఎక్కింది, బాధపడ్డావా లేదా, మంట పెట్టిందా లేదా పెట్టింది. కానీ దానివల్ల నీకు చెయ్యవలసిన కార్యక్రమంలో ఏమైనా భంగపాటు వచ్చిందా? ఏమి రాదు. ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేశాడు అంటే జరగవలసినటువంటి ఉపద్రవం యొక్క వ్యగ్రతని, తీవ్రతని బాగా తగ్గిస్తాడు. అలా తగ్గించగలిగిన శక్తి ఎవరికి ఉంది? ఎవడు పాపపుణ్యములు తెలిసి దుఃఖాన్ని సుఖాన్ని ఇవ్వాలో వాడే ఆ దుఃఖం యొక్క తీవ్రతని కూడా తగ్గించగలిగిన వాడై ఉంటాడు. అందుకని ఇప్పుడు ఎవరిని ఉద్దేశించి ప్రార్థన చెయ్యాలి? భగవంతుణ్ణి ఉద్దేశించే ప్రార్థన చెయ్యాలి. భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యండి అని చెప్పడానికి కారణం అది.